శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ మన యొక్క విశ్వవసునామ సంవత్సరానికి కాను పంచయుద్ధాత్మకంలో అనువత్సరంగా ఈ యొక్క నామం కలిగింది. ప్రజాపతి దేవత అధిష్టాన దేవత కాబట్టి ఈ యొక్క ప్రజాపతి దేవత అనుగ్రహం కలగటానికి కానీ మనకు బ్రహ్మ సృష్టిలో తొమ్మిది మంది ప్రజాపతులు నిర్దేశించి అటువంటి ప్రజాపతి సృష్టి కార్యాన్ని కూడా నెరవేరుస్తూ ప్రజాపతులందరితో సృష్టి ధర్మాన్ని పాటిస్తూ ప్రజల్ని సృష్టించి తద్వారా సృష్టి కార్యాన్ని మొదలుపెట్టారు బ్రహ్మగారు. అలా బ్రహ్మదేవుడి అనుగ్రహంతో ప్రజాపతుల సృష్టి కలిగి ఆ పుత్రాదులతో కలిగినటువంటి సంవత్సరం యొక్క మాసం యొక్క ఆ సంవత్సరం పేరే విశ్వవసునామ సంవత్సరం. ఈ యొక్క విశ్వవసునామ సంవత్సరానికి ప్రజలందరూ కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ అందరికి కూడా ఆ యొక్క ద్వాదశ రాశి ఫలితాలతో పాటు మన యొక్క విశ్వవసునామ సంవత్సరంలో ముఖ్యంగా ఉగాదిని పురస్కరించి మనకు ఆరు ఆరు భాగాలు పాపులుగా, మూడు భాగాలు శుభులుగా నవనాయక ఫలితాలు చెప్పబడుతూ ఇటువంటి ఉగాది కార్యక్రమాన్ని ఏదైతే యుగాది అని అనుకుంటామో అంటే ఇక్కడి నుంచే బ్రహ్మగారు సృష్టి ప్రారంభించబడిందని చెప్పి చైత్రశుద్ధ పాడ్యమి నుంచి అట్లాగా మనకు ఈ యొక్క ఉగాదిని నింబ కుసుమ భక్షణం అనేటువంటి ఈ యొక్క ఉగాది పచ్చడిని ఆస్వాదిస్తూ ఆ దేవుడికి నైవేద్యంగా పెట్టి నూతన సంవత్సరానికి మనము హరిద్రాది కుంకుమాదులతో ఆ యొక్క అర్చింపజేసినటువంటి వస్త్రాలు ధరింపజేసుకొని మన యొక్క ద్వాదశ రాశితో పాటు మన యొక్క పంచాంగం అంటే దేశము కానీ రాష్ట్రం కానీ గ్రామం కానీ మండలం కానీ ఏ విధంగా సుభిక్షంగా ఉంది నగరం కానీ అని చెప్పి తెలుసుకోవటం. ముఖ్యంగా ఈ యొక్క ఉగాదిలో పురస్కరించి ప్రజలకి కొంత అనేక రకాలైనటువంటి ధర్మ క్షేత్రాల్లో అంటే ధర్మక్షేత్రం అంటే న్యాయస్థానాల్లో రాబోయే కాలంలో కొన్ని కఠినమైనటువంటి నియమాలతో కూడుకున్నటువంటి సంఘటనలు ఏర్పడటం, అట్లానే ప్రజలకి సుభిక్షంగా శ్యామ సస్యశ్యామలంగా వృద్ధి చెందటం, ముఖ్యంగా ఉద్యానవన పంటలు, పూల పంటలు, పండ్ల పంటలు అధికంగా ఉండటం, డైరీ ఫార్మ్స్ లాంటిది చాలా అత్యధికంగా పరిశ్రమలు నెలకొల్పటం, వ్యాపారాలు కూడా పోటీతత్వంతో ఉండటం, అట్లానే ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ కొంతవరకు ఇప్పుడుకున్న పరిస్థితి కన్నా కొంత మెరుగుపడటం, తద్వారా నూతన ఉత్తేజాన్ని పొందటం, రాజుల్లో రాజ్యాధినేతల్లో కొంత ఆధిపత్యమైన వైషమ్యాలు ఉండటం, తద్వారా ప్రజలకి క్షోభ కలగటం, ఉత్తర ఈశాన్య ప్రాంతాల్లో అరిష్టాలుగా ఉండటం, అట్లానే మనకు తెలుపు ధాన్యము కానీ, తెలుపు వస్త్రాలు కానీ, దూది కానీ, బియ్యం కానీ రేట్లు కొంత పెరగటం, బంగారం కూడా హెచ్చుతగ్గులుగా ఉండటం, అట్లానే వెండి అత్యధికమైన ప్రియమైన రేటుగా పెరగటం, అలాగే మనకు ఈ దినుసులు, ధాన్యపు దినుసులు ఏవైతే ఉన్నాయో ఆ ధాన్య దినుసులు కూడా రేట్లు పెరగటం జరుగుతుంది. ప్రజలకి కొంతవరకు ఈ యొక్క రేట్లు పెరగటంతో ఇబ్బందులు పడటం జరిగే అవకాశం ఉంది. అట్లాగే ఈ యొక్క ప్రజల్లో కొంత స్పెక్యులేషన్ చేసేటువంటి వారు, ట్రేడింగ్ చేసేటువంటి వారు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అంటే బ్యాంకు రంగాల్లో ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో మూలధనానికి సంబంధించి బ్యాంకుల్లో కొంతవరకు దాన్ని కూడా వెచ్చించాల్సిన పరిస్థితి రహస్యంగా ఉండటం, దాన్ని కూడా తీసి పెట్టుబడులుగా పెట్టే అవకాశంగా ఉంటుంది. ఈ యొక్క బ్యాంకు రంగంలో కూడా ఒక ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. అట్లానే బ్యాంకులతో పాటు మిగతా కొన్ని చిన్న చిన్న వ్యాపారం, ఆర్థికపరమైన వ్యాపారంలో కొన్ని ఒడిదుడుకులు వచ్చి కొన్ని దివాళా తీయాల్సిన పరిస్థితికి వస్తాయి. కొన్ని ఒక వ్యాపారాలు కూడా ప్రముఖుల సంబంధించి కొన్ని వ్యాపార సంస్థల్లో కొంతవరకు ఆవిరైపోవటం, ధనం కూడా తద్వారా ఇబ్బందులు పడటం, అలాగే ముఖ్యంగా భోగలాలస తత్పరులై ప్రజలు జీవనం చేయటం, తద్వారా యజ్ఞయాగాది క్రతువులు నిష్కామంగా చేయకపోవటం, అట్లానే అగ్రవర్ణాల్లో ఉండేటువంటి వారికి కొంతవరకు ఇబ్బందులు కలగటం, అలానే ఈ యొక్క రాజు మనకు మంత్రి గారు చంద్రుడు కావటం వల్ల ఎప్పుడూ అనిశ్చితిగా ఉండటం, ఆందోళనగా ఉండటం, తర్వాత మాటలు తూటాలు ఒక బాంబుల్లాగా పేలటం, కుటుంబంలో కావచ్చు, అక్కడుండే వ్యవస్థలో కావచ్చు, తద్వారా వైషమ్యాలకు లోను కావటం, ఇవన్నీ కూడా ప్రబలే అవకాశం ఉంటుంది. తర్వాత రోడ్డు, రైలు ప్రమాదాలు, వాయు ప్రమాదాలు, జల ప్రళయాలు, జల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. నూతనంగా చెప్పాలంటే ఇంకా వ్యాపారాల్లో కొంత ఎలక్ట్రిసిటీ సంబంధించిన వ్యాపారాలు కానీ, ఎలక్ట్రికల్ సంబంధించిన వ్యవహారాలు కానీ మెరుగుపడటం, అట్లనే అంతర్గతంగా భూమిలో అంతర్గతంగా కొన్ని ఖనిజాలని బయటికి వెలికి తీయటం, తద్వారా నూతనమైనటువంటి పారిశ్రమాలు ఏర్పాటు చేయటం, అలాగే పెట్రోల్ కానీ భూగర్భంలో అడుగున ఉండేటువంటి ఖనిజ పదార్థాలతో వ్యాపారాలు మళ్ళీ ఊపందుకోవటం లాంటివి జరిగే అవకాశం ఉండటం, కొత్త ఖనిజాలతో వ్యాపారాలు మొదలుపెట్టడం, ఖనిజ సంపదని అత్యధికంగా చూడటం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అలానే మనకు ప్రజల్లో కానీ లేదా స్త్రీ పురుషాదుల్లో కానీ ఈ విడాకులకు సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉంటాయో వాటికి కఠినతరమైన నిర్ణయాలు తీసుకోవటం న్యాయస్థానాలు, తద్వారా న్యాయానికి సంబంధించిన వ్యవహారాలు కూడా రాబోయేటువంటి ఒక కొంత మార్పులు, పెను మార్పులు వచ్చే అవకాశం ఉంటాయి. ఆ పెను మార్పుల్లో వైవాహిక జీవితం నడిపేటువంటి వారికి కఠినమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఎవరు పడితే వాళ్ళు మళ్ళీ విడాకులకు వెళ్లకుండా చేద్దామనే ఒక న్యాయ వ్యవస్థలో మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా నూతనమైనటువంటి కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేయడానికి అవకాశం ఎక్కువగా మెండు చూపే అవకాశం ఉంది ఈ యొక్క గృహస్థితితో పాటు. కాబట్టి త్వరితగతిన ఇలాంటి కాలంలో మనం చూస్తున్నాము, పెళ్ళిళ్ళు జరగటం, విడాకులు తీసుకోవటంలో ఏవైతే జరుగుతున్నాయో వాటిలో కొన్ని పెనుమార్పుల సంచలనంగా సృష్టించి వాటిని స్ట్రిక్ట్గా కొన్ని రూల్స్లు ఫాలో చేసి తద్వారా వీటిని అరికట్టే ప్రయత్నం చేస్తారు న్యాయ వ్యవస్థల్లో కూడా. అట్లాగే రాజు రవి కావటం వల్ల ఇటువంటి పరిణామాలు ఎక్కువగా చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. కఠినతరమైన నిర్ణయాలు తీసుకోవటం వల్ల కొన్ని ప్రజలు కూడా క్షోభపడే అవకాశం ఉంటుంది. తద్వారా ఇబ్బందులు పడినా ప్రజలు వాళ్ళది విస్మరించి ప్రజలు కూడా మేము ఎన్నుకున్నట్టు యొక్క రాజ్యాధినేతలు ఈ విధంగా ఉన్నారే అని చెప్పి కొంతవరకు వాళ్ళు కూడా భావన చేయటం, ఇటువంటివన్నీ కొత్తదైన నిర్ణయాలు తీసుకోవటం, మత్తు పానీయాలు కానీ మత్తు పదార్థాలకి కొంత యువత వాటికి మళ్ళీ కూడా వెళ్ళటం, ఇవన్నీ జరిగే అవకాశం ఉంది. ఇంకా విదేశీలో ఏదైతే ఉందో ఆ విదేశీయులందరూ కూడా మళ్ళీ స్వదేశానికే వెళ్ళడం మంచిది, మన యొక్క పునరహ మన యొక్క వైభవాన్ని చాటుకోవాలి అనే ఒక ట్రెడిషనల్ లెవెల్స్ మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది వాళ్ళు రావటంతో. అంటే ఇప్పుడిప్పుడే ప్రారంభమైంది అటువంటి ఆ పరిష్కకి పరిష్కారానికి, ఆ సమస్యకు పరిష్కారం కూడా. కాబట్టి వీటిని మళ్ళీ కూడా పునరావృత్తిగా తెలిపే అవకాశం, అంటే స్వదేశానికి వెళ్దామనే ఆలోచనతో ఉండడం విదేశీయులు కూడా, విదేశీయత్వం ఉన్నా కూడా ఇటువంటివన్నీ కొత్తదైన మార్పులు మనకు కనబడుతూ ఉంటాయి. అక్కడ వ్యాపారాలు పెట్టుకునేటువంటి వారు కూడా ఇక్కడ వ్యాపార పునరుత్తేజం చేయాలి భారతదేశంలో అని చెప్పి ఆ యొక్క భారతదేశీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ ఇక్కడ వ్యాపారంగానే పుంజుకునే ప్రయత్నం చేయటం, తద్వారా ఆర్థికపరమైనటువంటి భారతదేశానికి ఆర్థిక మంద్యాన్ని నుంచి బయటపడే అవకాశం, తర్వాత నూతనమైనటువంటి సాంకేతిక జ్ఞానం పెరగటంతో కొంత ఉద్యోగస్తులకి అనిశ్చితి కొలవటం, తద్వారా ఉద్యోగ అవకాశాలు సన్నగిల్లటం లాంటివి ఈ మార్కెట్లో జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని తగుదైనటువంటి యాక్టివిటీస్ అంటే మీ వృత్తిరీత్యా ఉన్న యాక్టివిటీస్ని పునరుత్తేజం చేయటం అనేది మంచిదిగా చెప్పబడుతున్నది ఇక్కడ. అంటే కావాలని మళ్ళీ కూడా మీరు మీ యొక్క వృత్తిరీత్యా ఉండేటువంటి వ్యవహారాలు మళ్ళీ పునరాహ మీ యొక్క పూర్వీకుల నుంచి ఆస్తిగా పొందినటువంటి వృత్తిరీత్యా మెలకువలు తెలుసుకోవటం అనే నైపుణ్యం తెలుసుకోవటం మంచిది. తద్వారా మళ్ళీ నూతన వ్యాపారాలు ఇక్కడ మొదలు పెట్టడానికి అవకాశంగా ఉంటుంది. ఇంకా మీరు ఈ దైవికంగా ధార్మికమైనటువంటి కొన్ని సంఘటనలు కూడా చేటు చోటు చేసుకోవటం, తద్వారా వాటిని కూడా మీరు అద్భుతమైనటువంటి కొన్ని సంఘటనలు జరగటం, వాటి ద్వారా మంచి చెడులు రెండు ప్రాబల్యమయ్యే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు కనబడే అవకాశం ఉంది. ప్రపంచ దేశాల్లో కూడా భారతదేశానికి నూతనమైన ఉత్సాహాన్ని, అట్లనే క్రీడారంగంలో కావచ్చు, సినిమా రంగంలో కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు, పెనుమార్పులు సంచలనంగా సృష్టించి ప్రపంచంలో కూడా భారతదేశం వైపు చూపు చుట్టం, అట్లాగే ప్రతి ఒక్కరు కూడా భారతదేశాన్ని సహకరించాలి, పరస్పర అవగాహన ఉండాలి అనే ఒక తోడ్పాటు ఉండడం, మన చిరకాల శత్రువులు కూడా దేశానికి ఉండే శత్రువులు ఎవరైతే ఉంటారో ఆ శత్రువులతో కూడా జ్ఞాతి అంటే ఒక మధ్యవర్తిత్వాన్ని వాళ్ళు కోరుకోవటం, తద్వారా మనం ఆర్థికంగా కావచ్చు, వ్యాపార రంగంలో కావచ్చు, ఎదుర్కొన్న సమస్యల్ని కూడా మనం పరిష్కరింపజేయటం, భారతదేశం యొక్క ఉన్నతి కూడా మన ప్రపంచమంతా కూడా చాటే దిశగా ఈ విశ్వసునామ సంవత్సరం ఉండటం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సంవత్సరంలో కూడా అందరికి చేతికి ఎంత ధాన్యము లభిస్తుందో ధాన్య దానాన్ని కూడా ఇవ్వటం వల్ల బ్రాహ్మలకు కావచ్చు, పెద్దలకు కావచ్చు, దైవ కార్యక్రమాలకు కావచ్చు, దేవాలయాలకు కావచ్చు, అలా ధాన్యదానం చేయటం వల్ల ప్రజాక్షేమం చేకూరి అందరూ సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉంటారు ఆ యొక్క ఈశ్వరుడు అనుగ్రహంతో. ఈ విధంగా మన ఉగాదిని పురస్కరించి విశ్వనామ సంవత్సరంలో ద్వాదశ రాశులు ఫలితాల యొక్క చెప్పుకుందాం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. సింహరాశి యొక్క ఫలితాలు చూసినట్టయితే ముఖ్యంగా సింహరాశికి మఖా నక్షత్రం నాలుగు పాదాలు, అట్లే పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదము సింహరాశి చెందింది. సింహరాశి యొక్క ఆదాయం చూస్తే పదకొండు ఆదాయం, వ్యయం పదకొండు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ఆదాయ వ్యయాలు ఎంత సంపాదిస్తున్నారో అంత వెచ్చించడం, తద్వారా ఖర్చు చేయటం జరుగుతుంది. లాభం శూన్యంగా కనబడుతుంది. తర్వాత రాజ్యపూజ ముగ్గురు గౌరవిస్తారు, అవమానించేటువంటి వారు ఆరుగురుగా ఉన్నారు. కాబట్టి పొగిడేవాళ్ళు ఎక్కువగా ఉండాలని అనుకోరు, పొగిడేవాళ్ళు తక్కువ, తిట్టేవాళ్ళు ఎక్కువ. అంటే మీ యొక్క సంపాదన ఆర్జన చేస్తే ఏదైతే ఉందో దాన్ని సంపాదించిన దాన్ని ఎక్కువగా ఖర్చు చేస్తున్నారు, తాహత మించి ఖర్చు చేయటం జరుగుతుంది. కాబట్టి దీన్ని బట్టి అవతల మనిషి ఏమనుకుంటున్నారంటే తాహత మించి ఖర్చు పెట్టడం వల్ల ఏంటి వీళ్ళకి అంటే ఉన్నదని చూపించుకోవడమే కదా అని ఒక అపఖ్యాతికి లోనయ్యే అవకాశం ఉంటుంది. సింహరాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే వీళ్ళకి జన్మంలో కేతు ఉంటున్నాడు, సప్తమంలో రాహువు, అష్టమంలో శని, గురువు ఏకాదశ ద్వాదశ స్థానాలు ఉన్నాయి. కాబట్టి మే నుంచి గురువు యొక్క మారటం వల్ల ఏకాదశ స్థాన సంచారం వల్ల సింహరాశి వారికి ఎన్ని ఎన్నింట్లో కూడా ఇబ్బందులు ఉన్నా అన్నింటా కూడా గురువు ఏకాదశంలో ఉండటం వల్ల కొంత లాభం చేకూరే అవకాశం ఉంది. ఆ యొక్క గురువు అనుగ్రహం పొందడం వల్ల మీరు శుభ కార్యక్రమాలకు కానీ కొన్నిటి వరకు వెచ్చించేటువంటి ఏదో శుభకార్య నిమిత్తం వాటికి శుభకార్యాలకు సంబంధించి మంచి యోచనగా మీరు ఒక అడుగు వేస్తారు, అది సఫలీకృతం అయ్యే అవకాశం ఉంటుంది. ఇదివరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన కొన్ని వ్యవహారాలను కూడా కొంతవరకు అనుకూలమయ్యి మీకు చాలా అనుకూలమైనటువంటి సమస్యగా ఉండేవి కూడా అనుకూలమయ్యే అవకాశం ఉంది. దీర్ఘకాలికంగా కూడా సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవి కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవటం మంచిది. ఆరోగ్య సమస్యలు మెండుగా ఉన్నాయి. అట్లనే సప్తమంలో రాహు ఉండటం వల్ల మీరు ఏది చెప్పినా అవతల మనిషి అపార్థం చేసుకోవటం వల్ల మీరు చెప్పే మాట ఏదైతే ఉంటుందో అది అంతా కూడా నానా అర్థాలుగా భావం చేసి మిమ్మల్ని మీరు ఒక అర్థంతో చెప్తే అది చెడుగా భావనగా వెళ్ళటం, తద్వారా ఈవిడ ఎప్పుడు కూడా అందరినీ ఈ విధంగా తూలనాటంలోనే ఉంది అని చెప్పి భావనలుగా ఉంటారు. కాబట్టి అవి జాగ్రత్తగా ఉండడం మంచిది. అట్లాగే ఈ యొక్క ఏదైనా కూడా పుత్ర సంతానంలో ఏదైతే ఉందో ఆ పుత్ర సంతాన లాభాలు చేకూరే అవకాశం ఉంటుంది. వీళ్ళకి అన్నదానాన్ని మించినటువంటిది లేదనే భావనలో ఉంటారు. అన్నదానానికి అత్యధికంగా వెచ్చించే అవకాశం ఉంటుంది. అందులోనూ కూడా అనారోగ్య భీతి వల్ల కొంత వైద్యశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. శని అష్టమంలో ఉండడం వల్ల వృధా సంచారము, కొద్దిగా పూర్వీకుల దుర్వార్తా శ్రవణము అలా అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత ఈ యొక్క జన్మ కేతు ఉండడం వల్ల కొన్ని మనం అనుకున్న రీతిలో అన్ని కార్యక్రమాలు నెరవేరుతాయంటే అక్కడ సగానికి ఆగిపోవటం, తద్వారా మానసికమైనటువంటి కొన్ని టెన్షన్స్, చాంచల్యం ఉండటం జరిగే అవకాశం ఉంటుంది. జన్మంలో కేతు సంచారం వల్ల ఎప్పుడు కూడా అటు ఇటు తిరిగే ప్రయత్నం చేస్తారు కానీ నిలకడగా ఉండే స్వభావంగా ఉండరు. తద్వారా ఏమవుతుందనంటే నిలకడలేని మనిషి, నిలకడలేని బుద్ధి, నిలకడలేని యొక్క సంపాదన అన్నట్టుగా మిమ్మల్ని హేళి చేసే అవకాశం ఉంటుంది. ఇటువంటి వారికి మీరే అదునుగా భావం చేసి మీ యొక్క విషయాలని అదునుగా ఇచ్చి వాటిలో మాటలు అనిపించుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరి కంట్లో పడకుండా మీ యొక్క వ్యవహారాలను చెక్కబడుకునే పరిస్థితిలో ఉండండి. ముఖ్యంగా ధనాదాయం బాగుండినా కూడా కొంత ఆగిపోయిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కొన్ని విషయాలు అనుకూలమయ్యే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక స్థిరాస్తి కొందామని ప్రయత్నం చేస్తారు, ఒక అడుగు ముందుకు వేస్తారు, మళ్ళీ వెనకాల ఒక అడుగు వేస్తారు. అలా అడుగు ముందేయటం వెనకేయటం, దీనివల్ల కొంత ఇప్పుడు ఇబ్బంది లేకపోయినా రాబోయే కాలంలో మేము కొంటామా లేదో భావంతో ఉంటారు. కాబట్టి రాబోయే కాలం కొంతవరకు ఇబ్బందికరంగానే ఉంది కాబట్టి కొందామా వద్ద ఆలోచనతో మీమాంసతో అట్లా ఉండిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ధనాలాభం బాగుండినా కూడా నా యొక్క మామూలుగా ఉంటుంది. వీరు ఏదైనా మంత్రసిద్ధి ఏదైనా జన్మంలో కేతు ఉండడం వల్ల మంత్రోపాసన దీక్షగా తీసుకుంటే మనకు కనుక ఖచ్చితంగా వీరికి నెరవేరే అవకాశం ఉంటుంది. ఈ కాలాన్ని ఒక మంచి కాలంగా ఎంచుకొని సింహరాశి వారు మంత్రోపాసన తీసుకొని తదేకంగా ఈ యొక్క సంవత్సరం అంతా కూడా జపం చేయటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ యొక్క విద్యార్థులకి ముఖ్యంగా సామాన్య కాలంగా చెప్పబడింది. ఎందుకంటే జన్మలో గురువు, పన్నెండులో గురువు ఉంటున్నాడు. సామాన్యంగా మార్కులు వస్తే అనుకున్న రీతిలో మార్కులు రాకపోవటం, నిరుద్యోగులకి చిరకాలం ఉన్నటువంటి ఉద్యోగంలో ఇబ్బందులు ఉండేటువంటి ఏదైతే ఉందో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పన్నెండులో గురువు, అది ఒక ఏకాదశంలో గురువు సంచారం చేస్తున్నారు మే నుంచి కూడా. కాబట్టి తద్వారా తర్వాత కూడా అక్టోబర్ మాసం కూడా యోగదాయకంగా ఉంది అతిచారం వల్ల. కాబట్టి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ప్రయత్నపూర్వకంగా ఏదైనా చిన్న ఉద్యోగం వచ్చినా జాయిన్ అవ్వటం అనేది మంచిది. ఈ యొక్క సింహరాశి వారికి రాబోయే కాలం ఇంకా కష్టతరంగా ఉంటుంది అనేది చెప్పడానికి అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగం చిన్నదైనా పెద్దదైనా జాయిన్ అయ్యి మీ యొక్క ఇబ్బందుల నుంచి బయటపడడానికి ప్రత్యేకంగా ఈ అవకాశాన్ని వదులుకోకుండా ఉండండి. తర్వాత ఉద్యోగులుగా ఉండేటువంటి వారికి కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. మీ సహచర వర్గాలు మిమ్మల్ని ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. తద్వారా మీరు కూడా అనేక రకాల ఇబ్బందులు కలుగుతారు. వ్యాపారస్తులకి మిశ్రమ ఫలితాలుగా ఉన్నాయి. ఒకచో ఒక నెల బాగుంటే రెండో నెల బాగుండకుండా అలా మూడు నెలలకో రెండు నెలలకో కొన్ని ఇబ్బందులు పడుతూ మళ్ళీ ఉన్నత రీతిలో పొందే అవకాశం, లాభం పొందే అవకాశం ఉంటుంది. కొంత ఈ యొక్క వ్యాపారులతో పాటు చేతి వృత్తి చేసేటువంటి వారికి కూడా కొంత అనుకూలమైన కాలంగా చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క రైతులకి ఈ యొక్క సంవత్సరం సామాన్యంగా ఉంటుంది. పెట్టుబడి ఎంత పెడతారో అంత అంతవరకే లాభం కూడా వస్తుంది. అంటే లాభం రాదు, ఎంత పెడతారో ఖర్చు ఎంత ఉంటుందో దాని మందం వస్తుంది. ఎక్కువైతే రాదు. మీరు అనుకున్న రీతిలో ఎంతవరకు ఖర్చు పెడితే అంతవరకే మీకు ఆదాయం ఉంటుంది. ఈ విధంగా సినిమా రంగంలో ఉండే వారికి అనేక రకాలుగా లాభదాయకంగా చిన్న ఆప్షన్ ఏదన్నా చాయిస్ మిమ్మల్ని తీసుకుంటే కనుక దాన్ని మీరు ఎందుకు ఉండాలి. కానీ ఏదో చిన్న పాత్ర కదా చేస్తే మనకేం వస్తుంది అనేది చిన్న పాత్ర రేపు పెద్ద పాత్రకు అవకాశం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మీరు అందిపుచ్చుకునే అవకాశం ఉండాలి. రాజకీయ నాయకులు ఏదైనా కూడా క్రియాశీలకంగా పనిచేయటం మంచిది. ముఖ్యంగా మీ పని క్రియాశీలకంగా అంటే లోపల మీరు ఉండేటువంటి అంతర్గతంగా ఉండే ప్రాంతంలో మీ పేరు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. కానీ ఎక్కడో పెద్ద ఆందోళన ఎక్కే ప్రయత్నం చేయకండి. చిన్నది అందుకుంటే పెద్దది అదే ఆటోమేటిక్గా వస్తుంది. అది మీరు ప్రయత్నం చేయండి సింహరాశి వారికి. ఎందుకంటే ఇంట్లో బాగుంటే బయట గెలుస్తాం, ఇంట్లోనే బాగాలేకపోతే బయట గెలుస్తాం. కాబట్టి ఇంట్లో గెలిచే ప్రయత్నం చేయండి, అప్పుడు బయట కూడా మీరు గెలుస్తారు. కాబట్టి కోర్టు వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ఇంకా కొద్ది సమస్యగా పరిష్కారం కాకుండా ఉంటాయి. ఏదైనా కూడా విదేశీ ప్రయత్నాలు, విదేశీ విద్య, విదేశీ లాభాలు, విదేశీ పెట్టుబడులు లాంటివి మీకు పెద్దగా అనుకూలమయ్యే అవకాశం లేదు సింహరాశి వారికి. కాబట్టి వాటిని వాటి